అందరికీ నమస్కారం, నేను మీ రమేష్. కోస్తా ఆంధ్ర అంటే శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం, ఉభయ గోదావరి జిల్లాలు, కృష్ణా. ఇప్పుడు జిల్లాలు పెరిగిపోయాయి, కానీ ఒకప్పుడు ఇవి మెయిన్ జిల్లాలుగా ఉండేవి. ఈ జిల్లాల్లో అధికార వైఎస్ఆర్సీపీ పార్టీకి వ్యతిరేక పవనాలు ఎక్కువగా వీస్తున్నాయి అన్నది చాలా వరకు సర్వే సంస్థలు వీళ్ళంతా చెప్పే విషయం. ఇది ఎంతవరకు కరెక్ట్ అన్నది జూన్ 4వ తేదీన తెలుస్తుంది. కానీ ప్రస్తుతానికి ఒకవేళ ఈ సర్వే సంస్థలు ఇవన్నీ చెప్పేటట్టుగా కోస్తా ఆంధ్రాలో అధికార వైఎస్ఆర్సీపీకి వ్యతిరేకంగా ప్రజలు అనుకుంటున్నారు అని అంటే దానికి ఒక రకమైన ముఖ్య కారణం, నేను అంటే అక్కడే పుట్టి పెరిగిన వ్యక్తిగా అక్కడ మేము ఫ్రెండ్స్గా మాట్లాడుకున్నది, జనాలతో మాట్లాడేది, కుటుంబాలతో మాకున్న రిలేషన్స్, వీటన్నిటి ద్వారా మేము చెప్పగలిగే కొన్ని గ్రౌండ్ రిపోర్ట్ విషయాలు కొన్ని ఉంటాయి. అయితే ఇవి ఎంతవరకు ప్రభావితం చేస్తాయి ఎలక్షన్ అంటే చెప్పడం కష్టం. ఎందుకంటే ఇలా అనుకుంటున్న వాళ్ళ పర్సంటేజ్ ఓట్ బ్యాంక్ పర్సంటేజ్ కన్నా పెద్ద ఎక్కువే ఉండకపోవచ్చు. కానీ వాళ్ళు అనుకునే విషయాలు మరుగున పడిపోకుండా చాలా వరకు అందరికీ తెలియాల్సిన విషయం ఉంది అన్న ఉద్దేశంతో నేను చేస్తున్న వీడియో. దీని విషయం ముఖ్యంగా ఏంటంటే కడప రెడ్లు అన్నది చాలా పెద్ద విషయం కోస్తా ఆంధ్రాలో. ముఖ్యంగా శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం జిల్లాల్లో కడప నుంచి ఎవరైనా వచ్చారు అంటే అది ఫ్యాక్షనిస్ట్లే అన్న ఒక ఫీలింగ్తో ఈ రోజు వరకు అందరూ ఉన్నారు. అయితే చాలామంది నా స్నేహితులు చెప్తూ ఉంటారు, కడపలో మేము కూడా ఉంటాం బాబాయ్, సాఫ్ట్వేర్ ఇంజనీర్లమే, నీతో పాటు కలిసి పనిచేస్తున్న వాళ్ళం, అలాగే ఫారెన్ వెళ్ళాలనుకున్న వాళ్ళం, ఫారెన్లో సెటిల్ అవ్వాలనుకున్న వాళ్ళం, కానీ మమ్మల్ని అందరూ ఫ్యాక్షనిస్ట్లే అనుకుంటారని. ప్రాబ్లం అంతా ఎక్కడి నుంచి వస్తుందంటే ముందుగా ప్రజలు ఎలా ఉండాలనుకుంటున్నారు అని కానీ మీరు చూస్తే అక్కడ ప్రజలకి చాలా అంటే ఒక మధ్యతరగతి స్టూడెంట్స్, యువత ఏమనుకుంటారంటే ఒక 1% 2% సాఫ్ట్వేర్ ఇంజనీర్ అవ్వాలనుకుంటే 98% గవర్నమెంట్ ఉద్యోగం తెచ్చుకోవాలనుకుంటారు. ఈ పర్సంటేజ్ అంటే నేను సరదాగా చెప్తున్న పర్సంటేజ్ అంటే 100కి 90 మందికి గవర్నమెంట్ జాబ్ కావాలి. ముఖ్యంగా అందులో 80% మందికి టీచర్ ఉద్యోగం కావాలి. చక్కగా ఉద్యోగం చేసుకుంటూ ఇంకో టీచర్ని పెళ్లి చేసుకుని సుఖంగా బ్రతకాలనుకుంటారు. మహా అయితే కడప ఫ్యాక్షన్ని సినిమాల్లో చూస్తారు సరదాగా. బాలకృష్ణ గట్టిగా తొడగొట్టినా, చుట్టూ మెరుపులు వచ్చినా చాలా ఆనందంగా చూస్తారు.
అప్పుడప్పుడు ఒకవేళ హీరోకి ఆయన తొడ కొట్టుకోవడం కష్టంగా అనిపించి హీరోయిన్ తొడ మీద చేస్తే అది కూడా ఆనందపడి చూస్తారు తప్పితే కడప ఫ్యాక్షన్ అనగానే పారిపోతారు. మీకు చుట్టుపక్కల కూడా ఎవరు ఒక రెడ్డి వచ్చి ఇంట్లో దిగారు, పనిచేస్తున్నారు అన్నది కూడా చాలా పెద్ద విషయంగా ట్రీట్ చేసే జిల్లాలు అవి. అలాంటి జిల్లాలో ఈరోజు ఎక్కడ చూసినా ఇన్ఛార్జీలు వీళ్ళందరూ కడప రెడ్లే. అయితే కడప రెడ్డిని ఇక్కడ తప్పు పట్టడం అనే ఉద్దేశం ఏం లేదు, కానీ దానికి తగ్గట్టుగానే తెల్లవారు లెగిస్తే వివేకానంద రెడ్డి గారి హత్య గురించి పేపర్ తెరిచినా అదే, న్యూస్ ఛానల్ చూసినా అదే. ఇవన్నీ ఆ జిల్లాలో జనాలకు అవసరం లేదు. మీకు వివేకం సినిమాకి ఒక వారం రోజుల్లో 3.5 లక్షలు, సారీ 35 లక్షలు లేదా 3 కోట్ల మంది చూసినా కూడా అందులో ఈ జిల్లాలకు సంబంధించి ఎక్కువ మంది చూసి ఉండరు, వాళ్ళకి పెద్ద ఆసక్తి ఉండదు కడపలో ఫ్యాక్షన్ మీద. అయితే ఇది రాజశేఖర రెడ్డి గారి టైంలో మొదట్లో ఆ మద్దెల చెరువు సూరి, పరిటాల రవి భావకళ్ళల్లో ఆనందం చూడడానికి చేసిన హత్యలు ఆడతో పోయే దరిద్రం అనుకున్నారు, మళ్ళీ తీసుకొచ్చారు. సరే, తీసుకొచ్చాక జగన్ గారిని అలా ఎవరు చూడకుండా అందరూ ఓట్లేశారు. కానీ మొదలుపెట్టారు మళ్ళీ చంపింది వాళ్ళే, వాళ్ళ కుటుంబీకులే, వాళ్ళ అటు నుంచి ఇటు అని వాళ్ళ సొంత చెల్లెళ్ళే గొడవ చేయడం మొదలుపెట్టారు. ఇది కడపలో ఒక టాపిక్గా పనికొస్తుందేమో తప్పితే ఈ జిల్లాల్లో అయితే మాకెందుకు దరిద్రం అని అనుకునే పరిస్థితి ఎక్కువగా ఉంటుంది. ఇది ఖచ్చితంగా జూన్ 4 రిజల్ట్లో దీని తాలూకా ప్రజల తాలూకా ఒక రకమైన తీర్పు ఈ జిల్లాల్లో కానీ అధికార పార్టీకి వ్యతిరేకంగా ఓట్లు వస్తే ఇది ఒక కారణంగా ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. ఇది న్యూస్ ఛానల్లో గట్రా చెప్తారో లేదో తెలియదు, కానీ గ్రౌండ్లో ఉన్న పీపుల్ మాత్రం మీ ఇంటి గొడవలు, మీ ఫ్యాక్షన్ గొడవలు మాకెందుకు స్వామి, మా బ్రతుకు మమ్మల్ని ప్రశాంతంగా బ్రతకనివ్వండి అని అనుకోవడం దాని వెనుకున్న ఉద్దేశం. మీరు నా అభిప్రాయాలతో ఏకీభవించినా ఏకీభవించకపోయినా కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you.